ఓం శ్రీ జగన్మాత్రే నమః. సర్వేశ్వరాయ నమః. 2024 సంవత్సరము శ్రీ క్రోధినామ సంవత్సర జాతక ఫలితాలు. తులారాశి కుండలి శక్తి 2024 జాతక ఫలితాలు. తులారాశి వాళ్లకు ఈ సంవత్సరము చిత్ర 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2 పాదాలు. ఆదాయం 2, ఖర్చు 8, రాజ్యపూజ్యం 1, అవమానం 5. మీకు ఆదాయము 2 అయితే ఖర్చు అయ్యేది 8. చాలా జాగ్రత్తగా డబ్బులు మీరు చూసి ఖర్చు చేసుకోవాలి. మీకు మర్యాద 1 అయితే అవమానం 5. అంటే ఎంత డబుల్కి ట్రిపుల్ ఉంది. ఎక్కడ పోయినా ఆచితూచి మాట్లాడాలి. ఎదుటి వాళ్ళు మిమ్మల్ని హేళనగా మాట్లాడతారు, బాధిస్తారు. కాబట్టి మీరు చాలా వరకు మౌనంగా ఉండడం చాలా మంచిది. ఈ రాశి వారికి ఈ సంవత్సరము గ్రహ దోషాలు ఏందని నేను వీడియో చివరిలో చెప్తాను, దోషాలకు ఏం పరిహారం చేసుకోవాలని. ఈ తులారాశి ఫలితాలు విన్న తర్వాత ఇంకా వేరే తులారాశి జాతకులు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. తప్పక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీకు నచ్చిన కామెంట్ చేయండి. ఏదన్నా తప్పులు ఉంటే నాకు కామెంట్లో పెట్టండి, నేను సరిదిద్దుకుంటా. ఇది జాతకం రాసిన గురువుల బుక్కులకేసి చూసి మీకు అందిస్తున్నా. తులారాశి వాళ్లకు రవి 15 5వ నెల 2024 నుండి 14 6వ నెల 2024 వరకు అష్టమయం. 17/9/2024 నుండి 16 11వ నెల 2020 వరకు ద్వాదశం జన్మం. 14 1వ నెల 2024 నుండి 12 2వ నెల 2024 వరకు అర్ధమయం. కుజుడు శని ఈ సంవత్సరము శుభుడే. రాహువు ఈ సంవత్సరము శుభుడే. కేతువు శుభుడే. రాహు ఈ సంవత్సరము శుభుడే. కేతువు ఈ సంవత్సరము ద్వాదశం. తులారాశి వాళ్లకు, ఈ రాశి వాళ్లకు స్త్రీలకు పురుషులకు దైవక బలం హెచ్చుగానున్నది. ధనము, కుటుంబము, సంపత్తు, పుత్రులకు కారకుడైన గురుడు 8వ ఇంట సంచారం. గురుడు అనేది మనకు అన్ని విధాలా ఇస్తాడు. ఆ గురువు 8వ ఇంట్లో ఉన్నాడు, సంచరిస్తున్నాడు. మీరు ఏ పనిలో అయినా ఆత్మవిశ్వాసంతో ముందుకు పోవుట. రాహువు కేతువు బలం వలన శని శని ఐదవ ఇంట్లో ఉండడం వలన, శని ఐదవ స్థానంలో ఉండడం వల్ల విశేషత యోగము అనుభవిస్తారు. అంటే మీకు అనుకున్నది, మీరు కోరుకున్నది అనుభవిస్తారు. మీకు శత్రువులు ఉన్నవాళ్ళు అంతరించిపోతారు. వ్యవహారాదులలో జయం. గతంలో సాధించలేని పనులు, పెండింగ్ పనులు ఈ సంవత్సరము మీకు పూర్తి అవుతాయి, సాధిస్తారు. ఎటువంటి వృత్తి వ్యాపారాల ఉన్న వాళ్ళందరికీ చాలా బాగుంటుంది. ఒడిదుడుకుల నుండి ఇంతకుముందు బాధపడిన వాటికేంచి మీరు బయటపడతారు. రావాల్సిన సొమ్ములు, బాకీలు మీకు వస్తాయి. గృహ నిర్మాణాలు లాభము, నూతన గృహాలు నిర్మించుట, కనీసము ఇండ్లు స్థలాలైనా కొంటారు. అపనిందల వంటివి కలిగిన అప్పటికప్పటి అంతరించిపోతాయి. ఉభయక్షయం కలుగును. సాంఘిక అభివృద్ధి, మనోవాంఛలు నెరవేరును. స్వశక్తి, మీ శక్తి మీరు అనుకున్న ఏది పెట్టినా పైకి తప్పకుండా వస్తారు. మీది ఏది చేసినా మీ సొంత సలహాలతోనే తప్పకుండా మీరు జయం కలుగుతుంది. వేరే వాళ్ళ సలహాలు కాకుండా మీ సొంత నిర్ణయాలతోని ఏదైనా పని చెయ్యండి, జయం కలుగుతుంది. ఒక్కొక్క సమయమున ఆదాయానికి మించి ఖర్చులు చేయగలుగుతారు. ఒక్కొక్క సమయంలో మీ దగ్గర ఉన్న వాటికంటే ఎక్కువ ఖర్చు అవుతుంది. శత్రుత్వంను అణిచివేస్తారు. నూతన పనులను పొగడాలని చెప్పేసి మీరు సంఘంలో మీకు గౌరవం ఇస్తారు. పుణ్యక్షేత్రాల సందర్శనము, గృహంలో వివాహ శుభకార్యాలు కలిసి వచ్చును. దాంపత్యము, గృహ జీవనము చాలా బాగుంటుంది. ప్రతి చిన్న విషయంలో మీకు అనుకూలంగా మలుచుకుంటారు. ప్రతి చిన్న విషయాన్ని మీకు ఈజీగా మలుచుకుంటారు. ఎనిమిదవ ఇంట గురువు ఉండడం వలన గృహ సంబంధితమైన ఒత్తిడి, ఒడిదుడుకులు, మీలో గల నిజాయితీ ప్రవర్తన కొంతకు మేర కష్టాల నుంచి కాపాడును. పని వాళ్ళ వల్ల, దొంగల వల్ల మోసపోతారు. మీరు జాగ్రత్త చూసుకోండి. ఈ రాశివారు ఈ సంవత్సరము ఉద్యోగులకు అన్ని విధాల బాగుంటుంది. గ్రహచారము బాగుంటుంది అన్ని విధాలు.
ప్రమోషన్లతో కూడిన బదిలీలు, కోర్టు కేసులు వాళ్లకు అనుకూలంగా ఉంటుంది. కోర్టు కేసులకు తీర్మానాలు వచ్చుట, గృహ నిర్మాణము కార్యాలు చేస్తారు. వాహనాలు మారుస్తారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అనుకూలత. మీ శక్తి సామర్థ్యాలు అధికారులు గుర్తించెదరు. నిరుద్యోగులకు, ఉద్యోగం లేని వాళ్ళకు ఈ సంవత్సరము తప్పకుండా ఉద్యోగము పొందుతారు. జీవనము స్థిరమవుతుంది, స్థిరంగా ఏర్పరచుకుంటారు. ఉద్యోగం కోసం ఎన్నో రోజుల నుంచి ప్రయత్నించే వాళ్ళకు తప్పకుండా ఉద్యోగం జరుగుతుంది. వాళ్ళకు జీవితం ఒక సెటిల్మెంట్ అనేది వచ్చేస్తుంది. ఉద్యోగంలో పర్మనెంట్ కాలేని వాళ్ళకు పర్మనెంట్ అవుతుంది. విదేశ ప్రయాణాలకు ఫలించును. విదేశం పోయే వాళ్ళు విదేశాలకు పోవచ్చు, ఫలించును. అంటే మీ కోరిక, విదేశాలకు పోయే కోరిక ఫలిస్తుంది. రాజకీయ నాయకులకు మహోన్నతమైన కాలము ఉంటుంది. ప్రజల్లో మంచి ఆదరణ లభిస్తుంది. పేరు ప్రఖ్యాతలు పొందుతారు. అనేక సలహాలు సూచనలు ఇచ్చెదరు. మీరు పార్టీలోనూ హై ఇంక్రిమెంట్లోనూ మీకు మంచి పేరు. పార్టీలో గల ప్రభుత్వము కానీ ఏదో ఒక నామినేషన్ పదవి లభించుట మీకు సంకేతము. అంటే నామినేషన్లో మీరు వేస్తే గెలుస్తారు అని అంటున్నారు. ఎన్నికలలో పోటీ చేసినా మీకు విజయమే అవుతుంది. శత్రువులు మీకు మీ తెలివితేటలతో మీకు ఎత్తులో మీ శత్రువులు మీకు ఎత్తుగా తెలివితేటలతో ప్రయత్నించిన ఆ తెలివితేటలను మీరు చిత్తు చేసేస్తారంట. ఈ సంవత్సరము గురుబలము లేనందున కొన్ని కొన్ని మిశ్రమ ఫలితాలు. టీవీ, సినిమా రంగాలలో ఉన్నవారు, గాయని గాయకులు, నటి వర్గములు, సాంకేతిక నిపుణులు విజయాలు లభించును. నూతన అవకాశాలు మెరుగుపడును. స్థిర అభివృద్ధి మీకు పనిచేసినవి స్థిర అభివృద్ధి అవుతాయి. ప్రజా ఆదరణ పొందుతారు, పొందగలరు, పొందుతారు కూడా మంచిగా. ప్రజలు మిమ్మల్ని మంచిగా అనుకుంటారు. ప్రైవేటు స్థలాల అవార్డులు అన్ని రకాల వ్యాపారులకు లాభదాయకంగా ఉంటుంది. ఆశించినంత మేర లాభాలు. నూతన వ్యాపార ప్రారంభం చేస్తారు. హోల్సేల్ మరియు రీటైల్ వ్యాపారులకు అనుకూలమే. జాయింట్ వ్యాపారులకు హోస్టెల్ రీస్టేట్ రీటైల్ వాళ్ళకు వ్యాపారులకు అనుకూలమే. జాయింట్ వ్యాపారులకు భాగస్వాములకు సఖ్యత, మంచి లాభము. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అనుకూలమే. కాంట్రాక్ట్ పనులు చేయువారకు లాభమే. నూతన కాంట్రాక్టులు లభించును, సకాలంలో వచ్చును. విద్యార్థులకు జ్ఞాపక శక్తి తగ్గును. చదువులపై కాకుండా ఇతర వాక్యముల వల్ల బొట్ట బొట్ట మార్కులతో ఉత్తీర్ణులగుదురు. అంటే మంచిగానే మీరు వేరే వాటిని కూడా నేర్చుకొని మంచి మంచి ఉన్నత చదువులు వస్తాయి. విదేశ చదువుల కోసం ప్రయత్నించిన వాళ్ళకు ఫలితాలు వచ్చును. Engineering, medical, law state, I state, ఆ స్టేట్, BEd, polytechnic మొదలగు ఎలక్ట్రానిక్స్ పరీక్షలు వ్రాయువారు కోరుకున్న కాలేజీలలో సీట్లు వచ్చును, ర్యాంకులు పొందెదరు. క్రీడా రంగాలు అనుకూలమే, అనేక విజయాలు లభిస్తాయి. వ్యవసాయదారులు రెండు పంటలు ఫలించును. పంట దిగుబడి బాగా ఉండుట చేత ఆదాయం బాగుండును. గృహ నిర్మాణాలకు గృహంలో శుభకార్యాలు జరుగును. కౌలు రైతులు రుణాలు తీర్చివేయుదురు. రొయ్యలు, చేపలు చెరువుల వారు విశేషమైన లాభాలు. కోళ్ళ ఫారం వారికి విశేషంగా లాభం ఉంటుంది. ఈ సంవత్సర గ్రహ బలం ఉండుటచే శని రాహువులు బలాన్నిచ్చే మీ మాటకు ఎదురు ఉండదు. ఎంతటి వారైనా మీ మాటకు ఎదురు చెప్పరు. కుటుంబంలో మీ విలువ పెరుగును. విలువైన ఆభరణాలు లభించును. మీ పేర్లతో స్థిరాస్తులు ఏర్పడును. గృహంలో సంతోష, సంతానం వల్ల ఆనందము, భార్యాభర్తల మధ్యన సరైన అవగాహన ఉంటుంది. ఉద్యోగం చేయు వారికి కోరుకున్న చోట బదిలీలు, గర్భిణీ స్త్రీలకు ఫ్రీ డెలివరీ, ఆపరేషన్ లేకుండా నార్మల్ డెలివరీ అవుతుందంట. పుత్ర సంతాన ప్రాప్తి. వివాహము కాని స్త్రీలకు ఈ సంవత్సరము తప్పక వివాహం జరుగును. గతంలో విడిపోయిన వారు కలుస్తారు. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులకు యోగదాయకంగా ఉంటుంది. మీ తెలివితేటలకు, శక్తి సామర్థ్యాలకు మిమ్మల్ని తెలివితేటలు, మీ శక్తి సామర్థ్యాలు మిమ్మల్ని రక్షిస్తాయి. మీ మీ ముఖ వక్షస్సు అంటే మీ ముఖం చూడగానే ఇతరులు గౌరవం ఇచ్చి అభిప్రాయము కలుగుతుంది, గౌరవము అభిప్రాయం కలుగుతుంది మీ ముఖం చూడగానే వాళ్ళు. మీకు ఈ సంవత్సరం తులారాశి వాళ్ళకు అన్ని విధాలా బాగుంటుంది. తులారాశి వాళ్ళకు గ్రహ దోషాలు శాంతి ఏం చేయాలనేది మీపై ఈర్ష, నరఘోష, ద్వేషము చాలా ఉంటుంది, అధికంగా ఉంటుంది. కనుక మంగళవారము గురువారము పాటించాలి. ఈ మంగళవారం గురువారం అనేది మీరు కొంచెం దీక్షతోని ఉండాలి. శుభ్రంగా ఆ రోజు మీరు ఇల్లు శుద్ధిగా చేసుకొని దీపము లేదా శివాలయంలో అభిషేకం చేయించాలి, దర్శించుకోండి. శ్రీశైల క్షేత్ర దర్శనం చేసుకోండి. ఘోర నరఘోష గురుగ్రహ యంత్రము ధరించవలను. నరఘోష గురు యంత్రము మీరు ధరించుకోవచ్చు. వీటి కోసం మీకు కావాలంటే మీరు నా కామెంట్ బాక్స్లో నంబర్ పెట్టండి. మీకు తప్పకుండా శివాలయ దర్శనము మంగళవారం రోజు అమ్మవారి అయినా పర్లేదు, గురువారం రోజు గురుడు అంటే సాయిబాబా టెంపుల్, గురువుకు సంబంధించిన ఏ టెంపుల్ అయినా దర్శించుకోండి. కొంచెం చిన్న చిన్నవి కూడా అవి మీకు తొందరగా మీకు మంచి పనులను అందిస్తాయి. ఈ సంవత్సరం మీకు శ్రీ క్రోధినామ సంవత్సరము మంచిగా ఉంది. మీరు ఈ సంవత్సరంలోనే ఏవి వేసుకున్నా కొన్ని అనుకునే అయితే సాధించేసేయండి, వేస్ట్ చేసుకోకండి. ఈ సంవత్సరం చాలా బాగుంది. ఇప్పుడుది మళ్ళీ ముందుకు మీకు పనికిస్తుంది. Thank you so much. మీకు నచ్చినైతే నేను చెప్పిన జాతకము కరెక్ట్గా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ నమః, సర్వేశ్వరాయ నమః, సర్వం శివార్పణమస్తు.